హలో అండి అందరికీ, welcome back to our channel Chaithraganvi creations. ఈరోజు వచ్చేసి పచ్చి బొబ్బరికాయలు ఉంటాయి కదండి, వాటిని కర్రీ అయితే చేశానమాట. ముందు ఈ విధంగా సన్నగా కట్ చేసుకొని పెట్టుకున్నాను. తర్వాత స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టి ఆయిల్ వేసుకొని వీటిని అయితే ఈ బొబ్బరికాయ ముక్కల్ని అయితే ఆయిల్లో వేసుకున్నానండి. వేసుకొని లైట్గా కలర్ మారేంత వరకు అయితే ఫ్రై చేసుకున్నాను. ఒక్కొక్కరు అయితే ఫ్రై చేయకుండా డైరెక్ట్గానే వేస్తారు. నేనైతే ఈ విధంగా అయితే ఫ్రై చేసి వాటిని పక్కన పెట్టి ఆ తర్వాత అయితే మళ్ళీ కర్రీలో వేస్తాను. వీడియోస్ తీయడం అసలు కుదరట్లేదండి, ఇంకా సామాన్లు సర్దడంలోనే ఉన్నాను. అందుకని చెప్పేసి వీడియోస్ పెట్టడం చాలా లేట్ అవుతుందన్నమాట, ఏమనుకోకండి. ఈ విధంగా ఫ్రై అవనిచ్చి మూత పెట్టి అయితే మగ్గించుకోవాలండి. వీటిలో వాటర్ అయితే ఉంటుంది, అది పైకి అయితే వచ్చేస్తుంది అనమాట ఉడికించేటప్పుడు. ఆ వాటర్ ఇంకిపోయేంత వరకు ఫ్రై చేస్తే సరిపోతుంది. సామాన్లన్నీ సర్దేసిన తర్వాత అయితే లాంగ్ వీడియో పెడతానండి. Thank you అండి మీరు అందరూ నాకు సపోర్ట్ చేస్తున్నందుకు. ఇప్పుడు ఈ ఫ్రై అయిపోయిన వాటిని పక్కన తీసుకొని మళ్ళీ ఒక 2 టేబుల్ స్పూన్ ఆయిల్ అయితే వేసుకొని ఉల్లిపాయ, పచ్చిమిర్చి అలాగే టమాటా ముక్కలను అయితే వేసుకొని ఫ్రై చేసుకున్నానండి. ఇవి లైట్గా ఫ్రై అయిన తర్వాత అల్లం వెల్లుల్లి అలాగే హోల్ గరం మసాలా అన్నీ వేసి చేసుకున్న పేస్ట్ని అయితే వేసుకున్నాను. మసాలా పెట్టి వండుకుంటే కర్రీ చాలా బాగుంటుందండి. ఈ విధంగా ఆయిల్ పైకి తేలే విధంగా అయితే మసాలా అలాగే ఆనియన్ ముక్కలన్నిటిని బాగా ఫ్రై అయినవ్వాలన్నమాట. తర్వాత ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న బొబ్బరికాయ ముక్కలను అయితే వేసుకోవాలి. వీటిని అలసందకాయలని కూడా అంటారంటండి. మా సైడ్ అయితే బొబ్బరికాయలని అంటారు, కూర బొబ్బరికాయలు అంటారండి. ఇప్పుడు ఇందులో బాగా కలుపుకున్న తర్వాత కాసేపు మగ్గించుకొని తగినంత ఉప్పు కారం వేసుకొని బాగా కలుపుకోవాలండి. ఆ తర్వాత కొన్ని వాటర్ అయితే వేసుకొని మూతెట్టి ఉడికించుకోవాలి. ఇంకా నేను ఏ మసాలా వేయట్లేదండి, మసాలా పౌడర్లు ఏమీని. అంటే మళ్ళీ మసాలా ఎక్కువైతే మా పిల్లలు అయితే తినరనమాట, కారంగా ఉంటే అస్సలు తినరు. కారం కూడా తక్కువగానే వేస్తాను. ఈ విధంగా దగ్గరికి అయ్యే విధంగా అయితే ఉడికించుకున్నాను.
టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. అలాగే ఇవి హెల్దీ కూడాను. ఇప్పుడు మేము కొత్త ఇంటికి వెళ్ళిపోయాం కదండి, అక్కడ ఒక ఆంటీ అయితే ఇచ్చారనమాట. వాళ్ళకి చేలో పండిస్తారంట ఇవి, అందుకని చెప్పేసి కొన్ని అయితే ఇచ్చారు మాకు. అంతేనండి, దగ్గరికి అయిపోయింది కర్రీ. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని వేరే బౌల్లోకి తీసుకుంటే రెడీ, బొబ్బరికాయ కూర రెడీ అయిపోతుంది. Thank you.